కార్మికులందరికీ కనీస వేతనం ఇవ్వాలి. బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. జిందాబాద్ ఎఐటియుసి, జిందాబాద్ ఎఐటియుసి. కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలి. కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలి. కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా అమలు చేయాలి. పిఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా అమలు చేయాలి. కార్మికులందరికీ కనీస వేతనం ఇవ్వాలి. బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. బకాయి జీతాలు వెంటనే చెల్లించాలి. జిందాబాద్ ఎఐటియుసి, జిందాబాద్ ఎఐటియుసి. కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలి. కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలి. కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా అమలు చేయాలి. పిఎఫ్, ఈఎస్ఐ. అండి, ఈరోజు ఏదైతే అనకాపల్లి జిల్లాలో వివిధ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని, పిఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా అమలు చేయాలని, అలాగే కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి ఆక్పోలో చేర్చాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి మన Andhra Pradesh Medical Contract and Employees and Workers Union పిలుపు మేరకు ఈరోజు అనకాపల్లి జిల్లా ఎన్టీఆర్ హాస్పిటల్ వద్ద ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పటికీ జిల్లా కలెక్టర్ గారికి, డిసిహెచ్ సార్కి, లేబర్ కమిషనర్ గారికి, జిల్లా లేబర్ కమిషనర్ గారికి వినతిపత్రాలు ఇచ్చిన ఫలితం లేని పక్షంలో మేము ఈ రోజు 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికులందరినీ కలిపి నల్ల బ్యాడ్జీలు ధరించి రోజువారీ పనులకు హాజరవ్వడం జరుగుతుంది. 15వ తేదీని ఏదైతే మా సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం కాలేని పక్షంలో యథా పనులన్నీ నిలుపుదల చేసి మరి పనులు బంద్ చేసి సమ్మెకి వెళ్ళాలని చెప్పేసి మేము ఆల్రెడీ ఇప్పటికే డీసీఎస్ సార్ గారికి వాళ్ళకి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ అధికారులు తక్షణమే స్పందించి మా కార్మికుల కనీస వేతనం ప్రభుత్వ జీవో ప్రకారం కనీస వేతనం ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము కార్మికులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనకాపల్లిలో సెక్యూరిటీ గార్డులకి ఇప్పటికీ కూడా 5 నెలలుగా జీతాలు లేవు. తక్షణమే జీతాలు కూడా ఇవ్వాలి. కాంట్రాక్టర్ని అడిగితే మాకు బిల్లులు పడట్లేదని సాకులు చెప్తున్నారు. మీకు లాభాలు వచ్చినప్పుడు మాకు ఏమైనా డబ్బులు ఇచ్చారండి? మాకు బిల్లులు అవునా అవ్వకపోయినా మా పని చేస్తున్నాం కాబట్టి, కష్టపడి పని చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మాకు బకాయి పడ్డ జీతాలు తక్షణమే చెల్లించాలని కోరుతున్నాం. ప్రతి నెల 7వ తేదీ కల్లా మాకు జీతాలు ఇవ్వాలి. ఒక నెల ఇచ్చి అరకొరగా జీతాలు ఇచ్చి మేము జీతాలు ఇచ్చేసామని చెప్పేసి కాంట్రాక్టర్లు చెప్తున్నారు. ఇది చాలా తప్పుడు నిర్ణయం. ఒక్క నెల మేము ఇంటి అద్దె కట్టకపోతే బయటికి తోసేసే పరిస్థితి ఉంది కాబట్టి కాంట్రాక్టర్ దాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ సమ్మెని మరింత ఉధృతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి.